Welcome back to my channel Rani Mugdha Talks. ఈరోజు మనము నెయ్యి ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూద్దామండి. ఇది ఒక రూపాయి ఖర్చు లేని నెయ్యి అండి. ఎట్లా అంటారా, ఇది ఆవు పాలతో చేస్తున్నానండి. ఇది ఆవు పాలు మనం పెరుగు చేసుకుంటాం కదా, ఆ పెరుగు పైన ఉండే లేయర్ తీసుకునేసి మనం ఫ్రీజర్లో పెట్టుకునేసేయాలి. వన్ మంత్కి ఒకసారి చేస్తానండి ఈ విధంగా. మనము పెరుగు వాడుకుంటాం కదా, ఆ పెరుగు పైన ఉండే లేయరే కదా మనం వాడుతున్నాము. కాబట్టి మనకు ఖర్చు లేకుండా నెయ్యి ఇంట్లోనే హోమ్ మేడ్ తయారు చేసుకోవచ్చు. ఇది ఎనుంపాలు అనుకోండి, బాగా మందంగా వచ్చి డబుల్ వస్తుంది నెయ్యి. కానీ నేను ఆవు పాలు ప్రసాదం కోసమని ఇట్లా ఆవు పాలే తీసుకుంటానండి. లీటర్ వచ్చి యాభై ఐదు రూపాయలు. ఇప్పుడు మనం కొనాలంటే వెయ్యి రూపాయలు పడుతుంది బయట. స్వచ్ఛమైన నెయ్యి అయితే ఎక్కువ రేటు ఉంటుందండి. ఇది మాకు కూడా పాలు ఇస్తానులో వాళ్ళని అడిగితే థౌజండ్ రూపీస్ అమ్మ లీటరు అని చెప్పారు. నేను ఇలా ఇంట్లోనే ప్రిపేర్ చేసుకుంటానండి. మనము మిక్సీలో ఒక ఐదారు రౌండ్లు తిప్పేసిన తర్వాత ఇట్లా ఒక గిన్నెలోకి తీసుకొని దాంట్లో కొంచెం వాటర్ వేసుకొని బాగా ఇలా చేతితో అన్నామంటే వచ్చేస్తుందండి. దీన్ని మనము ఒక మందపాటి పాత్ర ఏదైనా సరే, స్టీల్ది కానీ ఇట్లా నీ పాలగుండ కానీ ఏదైనా తీసుకొని దాంట్లో వేసి స్టవ్ మీద పెట్టుకొని నెయ్యి కాంచుకోవచ్చండి. అందుకే రూపాయి ఖర్చు లేనిది అని చెప్పింది నేను. ఇప్పుడు అవి మనకు మిగిలినాయి కదా పాలు, ఇవి ఏం చేస్తామంటే చెట్లు ఉంటాయి కదా ఇంట్లో, టెన్ లీటర్స్కి వన్ లీటర్ లెక్క కలిపేసుకున్నామంటే చెట్లకు కూడా వాడేసుకోవచ్చు. బాగా పర్మెంటేషన్ చేసి చెట్లు కూడా బాగా వస్తాయి. ఇప్పుడు మనం స్టవ్ ఆన్ చేసి ఒక తమలపాకు వేసుకున్నామండి. స్మెల్ బాగుంటుంది. కొద్దిసేపు ఇలా మీడియంలో పెట్టి తిప్పాలండి, ఫుల్గా పెడితే పొంగిపోతుంది. మనం ఆల్రెడీ పాలు పెరుగు వాడుకుంటాము, ఈ పైన లేయరే కదా వాడు ఇట్లా చేసుకుంటే మనకు డబ్బులు ఆదా అవుతాయండి. నెయ్యి మనం కొనే పని ఉండదు. మనకు ఇలా చేసుకున్నాం అనుకోండి, రెండు రెండు నెలలకైనా మనకు సరిపోతుంది. ఇంట్లో మనం ఏదన్నా పూజ, నేను ఎక్కువ పూజకే వాడతానండి. ఎందుకంటే స్వచ్ఛమైన నెయ్యి అయితే మనకు బయట అయితే ఏమేమి కలిపేసి ఉంటారో తెలియదు కదా. అందుకని నేను ఆ నెయ్యి మాత్రం మామూలుగా బిర్యానీలకు వాటికి వీటికి వాడుకుంటాను. ఇది మాత్రం పూజలకు వాడతాను. చూడండి చాలా బాగా వచ్చింది.
పూస పూసగా మంచి కలర్లో స్మెల్ అదిరిపోతుందండి. అంత నెయ్యి, స్వచ్ఛమైన నెయ్యి అనేది ఈ స్మెల్ వల్లే తెలిసిపోతుంది మనకు. మనం కొంచెం ఓపిక చేసుకొని ఈ పెరుగు ఉంటుంది, ఆ పెరుగు పైన ఒక లేయర్ వస్తుంది కదా మీగడ, అది మాత్రమే అండి తీసుకొని మనం కొంచెం కొంచెమే గిన్నెలోకి వేసుకుంటా ఉంటే ఒక నెలకంతా ఒక గిన్నె నిండిపోతుంది. చూడండి, మంచి నెయ్యి వచ్చింది. నాకు అది పిప్పి కూడా ఎక్కువ రాలేదండి, కొంచెమే వచ్చింది. దీన్ని కూడా పడైన అవసరం లేదండి, కొద్దిగా రాగి పిండి చక్కెర వేసుకొని తినేయచ్చు. మేము చిన్నప్పుడు ఇట్లాగే చేసేవాళ్ళం. మా అమ్మ ఇలా నెయ్యి కాస్తే రాగి పిండి చక్కెర వేసుకొని తినేసేవాళ్ళం. చాలా బాగుంటుంది టేస్ట్. ఇట్లా తినే మీకు ఎవరికొరికి ఇష్టం ఇలా తింటారు నా కామెంట్ సెక్షన్లో చెప్పండి. అందుకే అన్నాను చూడండి, ఎంతమంది స్వచ్ఛమైన నెయ్యి మనం రూపాయి ఖర్చు లేకుండా ఆ మే పెరుగు మీద ఉండే మీగడ మాత్రమే తీసుకొని ఫ్రెష్ నెయ్యిని చేసుకున్నాం. ఒక గ్లాసు నెయ్యి వచ్చిందండి. ఒకసారి పూజకి, దీపానికి, ప్రసాదానికి సరిపోతుంది. Please subscribe my channel Rani Mugdha Talks. Like, share and comment అండి. మీ యొక్క కామెంట్ కానీ, ఒక సబ్స్క్రైబ్ కానీ, ఒక లైక్ కానీ నాకు ఎంతో ఉపయోగం ఉంటుందండి. Please like, share and comment my channel. Thank you for.